శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను చందమామ నుంచి శ్రీమతి జొన్నలగడ్డ రామలక్ష్మి గారి రచన సీతారామయ్య గారి పనివాడు అనే ఒక చక్కని కథను చదివి వినిపించబోతున్నాను. మీకు కనుక నేను చదివి వినిపించే కథలు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. బెల్ బటన్ ప్రెస్ చేసినట్లయితే నేను కొత్త వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ సూచనలు, అభిప్రాయం తప్పకుండా తెలియచేయండి. ఇంకా కథలోకి వెళ్దాం. బలిక్షేత్రంలో ఉండే శేఖరుడనేవాడికి పసిప్రాయంలోనే తల్లిదండ్రులిద్దరూ పడవ ప్రమాదంలో మరణించారు. మేనమామ జోగప్ప తన ఇంటికి తీసుకెళ్లాడు. ఆయన భార్య వెంకమ్మకు శేఖరుణ్ణి పెంచి పెద్ద చేయటం ఇష్టం లేదు. అందుకని ఇంటి పనంతా వాడి చేత చేయించటమే కాక రోజు ఏదో ఒక వంక పెట్టి వాణ్ణి తిట్టేది, కొట్టేది. శేఖరుడు కిక్కురు మనకుండా ఆమె ఆగడాలను సహించేవాడు. అది గమనించిన జోగప్ప ఆమెని ఈ విషయమై మందలిస్తే, నీకు నా మీద లేనిపోని అనుమానం, కానీ నేను నీ మేనల్లుణ్ణి కన్నబిడ్డ కంటే ఎక్కువగా చూసుకుంటున్నాను, కావాలంటే శేఖరుణ్ణే అడిగి చూడు అన్నది వెంకమ్మ వెంటనే. జోగప్ప, శేఖరుడు మెతక మనిషి, వాణ్ణిప్పుడు పిలిచి అడిగితే రాచిరంపాన పెడుతున్న నీ గురించి కూడా పొల్లు మాట అనడు. ఆ మంచితనానికైనా కరిగి నువ్వు నీ ప్రవర్తన మార్చుకోవాలి అన్నాడు. వెంకమ్మకు కోపం వచ్చి, నీ మేనల్లుడు నిజంగానే మెతక మనిషి అయితే శివక్షేత్రంలోని సీతారామయ్య ఇంటికి పంపు, అక్కడ ఎన్నాళ్ళు పనిచేస్తాడో చూస్తావు అన్నది. నేను బతికి ఉండగా నా మేనల్లుణ్ణి పరాయి ఇంట పనికి పంపించమంటావా? నీది నాలుక తాటిపట్ట అంటూ అరిచాడు జోగప్ప. ఈ గొడవంతా శేఖరుడు విని, మామయ్య, అత్తయ్య నన్ను రాచిరంపాన పెడుతోందని నేను అనలేదు, అందుకని దాని గురించి ఇంక మాట్లాడొద్దు. అయితే నువ్వు చెప్పేవన్నీ అబద్ధాలు కావని అత్తయ్యకు రుజువు చేయాలి కదా. నేను మెతక మనిషినని రుజువు చేసుకునేందుకు కొన్నాళ్ళు శివక్షేత్రంలోని సీతారామయ్య గారి దగ్గర పనిచేసొస్తాను అన్నాడు. శేఖరుడి పరిస్థితి తన ఇంట్లో కంటే సీతారామయ్య ఇంట్లోనే మెరుగ్గా ఉండొచ్చునని భావించి జోగప్ప కూడా అందుకు అంగీకరించాడు. అలా శేఖరుడు సీతారామయ్య దగ్గర పనివాడుగా చేరాడు. ఇక సీతారామయ్య విషయానికొస్తే శివక్షేత్రంలో ఆయన పేరుమోసిన వ్యాపారే కాక గొప్ప వ్యవహారజ్ఞుడని కూడా పేరు. భార్య అరుంధతి అనుకూలవతి కావటం, కొడుకులు కూతుళ్ళు కలిసికట్టుగా ఒకే ఇంట్లో ఏకకుటుంబంగా ఉండటం ఆయన వ్యవహార దక్షతకు నిదర్శనంగా చెప్పుకుంటారు. ఇంటా బయట కూడా ఎవరికే సమస్య వచ్చినా అంతా తననే సంప్రదిస్తారని ఆయనకెంతో గర్వంగా ఉండేది. కొన్నాళ్లకు సీతారామయ్య పిల్లలు పెద్దవాళ్లయ్యి బాగా వృద్ధిలోకి వచ్చారు. వయసు మీద పడుతున్న సీతారామయ్యకు విశ్రాంతి అవసరమని వాళ్ళు క్రమంగా వ్యవహారాలన్నీ తామే చూసుకుంటూ సమస్యలను తండ్రి దాకా రానిచ్చేవారు కాదు.
ఇది తెలిసిన బయట వాళ్ళు కూడా సలహాలకు సీతారామయ్య వద్దకు రావటం తగ్గించారు. సీతారామయ్య అంతా తనను నిర్లక్ష్యం చేస్తున్నారని అనుమానించాడు. దానికి తోడు వృద్ధాప్యం వల్ల కోపం, చిరాకు ఎక్కువయ్యాయి. అది భరించలేక అరుంధతి ఆయన సంరక్షణ తన వల్ల కాదని ఆ బాధ్యతను పిల్లలకు అప్పగించింది. కొడుకులు, కోడళ్ళు, కూతుళ్ళు, అల్లుళ్ళు, మనవలు, మనవరాళ్ళు ఆయనను వంతులు వారీగా సేవించుకునేవారు. వాళ్ళెంత జాగ్రత్తగా ఉన్నా సీతారామయ్య తనకేదో లోటు జరిగిందని ప్రతిరోజు రభస చేసేవాడు. చాలా రోజుల తరువాత వాళ్ళింటికి చుట్టపు చూపుగా వచ్చిన పెద్ద కోడలి తాతగారు నరసింహం ఈ గొడవంతా విని సీతారామయ్య ప్రవర్తనకు నొచ్చుకున్నాడు. అప్పుడు అరుంధతి ఆయనకు ఇటీవల తమ ఇంట్లో అందరికీ సీతారామయ్య సమస్యగా మారిన వైనం చెప్పింది. అది విన్న నరసింహం నవ్వి, కొన్నేళ్ల క్రితం నాకు మీ ఆయనకు వచ్చిన సమస్య వచ్చింది. అప్పుడు మీ ఆయన నాకు అవసరాలన్నీ చూసేందుకు ప్రత్యేకంగా వేరే బయట మనిషిని పెట్టుకోమన్నాడు. ఆ తర్వాత ఇంట్లో ఏ గొడవలు లేవు కాబట్టి మీరు అదే పని చేయండి అని సలహా ఇచ్చాడు. ఆ సలహాను అరుంధతి వెంటనే అమలు చేసింది. అయితే సీతారామయ్యకు ఈ ఏర్పాటు నచ్చలేదు. ఇంట్లో వాళ్లకు తనంటే వెగటు పుట్టి వేరే పనివాళ్ల చేత తన పనులు చేయిస్తున్నారని ఆయనకు ఉక్రోషంగా మారి ఆ కోపాన్నంతా పనివాళ్ల మీద చూపించేవాడు. అందువల్ల ఏ పనివాడు ఆయన దగ్గర ఎక్కువ రోజులు పనిచేసేవాడు కాదు. ఆయనకు పనివాడు దొరకటం కష్టమయ్యింది. ఈ గడ్డు పరిస్థితుల్లో శేఖరుడు సీతారామయ్య దగ్గర పనికి కుదరటం ఇంట్లో అందరికీ సంతృప్తి కలిగించింది. శేఖరుడు సీతారామయ్యను భక్తి శ్రద్ధలతో సేవిస్తూ ఏ రోజు దేనికి లోటు రానిచ్చేవాడు కాదు. వాడేం చేసినా ఆయన ఏదో ఒక లోపాన్నెత్తి చూపేవాడు, ఏదో వంకపెట్టి వాణ్ణి తిట్టేవాడు. ఆయనేమన్నా శేఖరుడు చిరునవ్వు నవ్వేవాడు. ఇది చూసి సీతారామయ్యకు కోపం పెరిగిపోయేది. అలా 3 మాసాలు గడిచాయి. శేఖరుడి సహనం సీతారామయ్యకు ఆశ్చర్యాన్ని కలిగించగా ఒక రోజున ఆయన వాణ్ణి, ఇంతగా నిన్ను తిడుతున్నాను, అయినా నీకు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలనిపించటం లేదా అని అడిగాడు. శేఖరుడు నవ్వి, ఈ ఇంట్లో అందరూ మంచివాళ్లే, నేను ఇక్కడ కడుపు నిండా తింటున్నాను, కంటి నిండా కునుకు తీస్తున్నాను. ఆ పైన మీ వంటి పెద్దలు తిడితే అందులో బాధపడవలసిందేముంది? పెద్దల తిట్లే పిన్నలకు దీవెనలని సామెత కదా, నేను ఇక్కడి నుంచి వెళ్ళను అన్నాడు. ఆ మాటలు వినగానే సీతారామయ్యకు శేఖరుడి పట్ల అభిమానం పుట్టినా ఎలాగైనా వాణ్ణి ఇంట్లో నుంచి పంపేసి తన వాళ్ల చేత సేవలు చేయించుకోవాలన్న పట్టుదల మాత్రం సడలలేదు. ఇలా ఉండగా సీతారామయ్య కోసమే అన్నట్లు ఒక రోజున వాళ్ళింటికి ఒక సాధువు వచ్చాడు. ఇంటి వాళ్ళిచ్చిన భిక్షను స్వీకరించి, నాకు ఈ ఇంట్లో ఉన్న పిల్లలందరూ నచ్చారు.
మీలో ఒక్కొక్కరు ఒక్కొక్కటి చొప్పున ఏదైనా కోరుకోండి, కోరిక న్యాయమైనదైతే నేను తీర్చగలను అన్నాడు. సీతారామయ్య కొడుకులు అల్లుళ్ళు వ్యాపారంలో అభివృద్ధిని కోరారు. కూతుళ్ళు కోడళ్ళు కలతలు లేని కాపురాల్ని కోరారు. మనవలు మనవరాళ్ళు చదువు బాగా రావాలని కోరారు. అరుంధతి తాను సుమంగళిగా పోవాలని కోరుకుంటే సీతారామయ్య మాత్రం నాకు నా భార్య సేవలు చేయాలి అన్నాడు. సాధువు చిన్నగా నవ్వి తథాస్తు అన్నాడు. అప్పుడు సీతారామయ్య శేఖరుణ్ణి పిలిచి, వీడు కొద్ది మాసాలుగా నాకు ఎనలేని సేవలు చేస్తున్నాడు, వీణ్ణి కూడా మా ఇంటి మనిషిగా భావించి అడిగిన వరమివ్వండి అన్నాడు. శేఖరుడు భోగభాగ్యాలను కోరుకుంటాడని, ఆ విధంగా వాడు తమ ఇల్లు వదిలి వెళ్ళిపోతే మళ్ళీ ఇంట్లో వాళ్లే వంతుల వారీగా తనకు సేవలు చేస్తారని ఆయన ఆశ. కానీ శేఖరుడు మాత్రం నా యజమాని సీతారామయ్య గారికి శాంతం సహనం ప్రసాదించి దీర్ఘాయువును చేయండి అన్నాడు. సాధువు తథాస్తు అని, కోరి ఉంటే భోగభాగ్యాలనిచ్చి నీకు ఈ దాస్య జీవితం నుంచి విముక్తి కలిగించి ఉండేవాణ్ణి, ఇలాంటి కోరిక కోరావేమిటి అన్నాడు నవ్వుతూ. అయ్యా, ఈ కుటుంబంలో ప్రతి ఒక్కరూ ఎంతో మంచివారనే కదా తమకు వీరి కోరికలు తీర్చాలనిపించింది. సీతారామయ్య గారు నన్ను తిట్టినా ఇంట్లో అందరినీ ఎలా తిడతారో అలాగే నన్ను తిట్టేవారు. కానీ తిట్టడం వల్ల ఆయన ఆరోగ్యం పాడవుతుంది. ఇంట్లో ఉన్న మనుషులు ఒక్కొక్కరే ఆయనకు దూరంగా మారుతున్నారు. ప్రస్తుతానికి భరించినా ఏదో ఒక రోజున నా సహనానికి పరీక్ష రావచ్చు. నేను ఆయన్ను వదిలిపెడితే మళ్ళీ ఆయనకు సరైన సేవకుడు దొరకటం కష్టం. నేనే కానీ వేరెవరైనా కానీ కలకాలం ఆయనను సేవించగలగాలనే నేను ఆయనకు శాంతం సహనం ప్రసాదించమని కోరుకున్నాను అన్నాడు శేఖరుడు. ఈ మాటలకు సీతారామయ్య చెలించిపోయి, నా గురించి ఇంతగా ఆలోచించే నిన్ను పరాయి మనిషి ఎలా అవుతావు? ఈ రోజు నుంచి నువ్వు మాలో ఒకడివి. వెంటనే అందరూ సీతారామయ్య అభిప్రాయంతో ఏకీభవించారు. ఈ విధంగా మేనమామకిచ్చిన మాట ప్రకారం శేఖరుడు తాను మెతక మనిషినని రుజువు చేసుకున్నాడు. అయితే తిరిగి మేనమామ ఇంటికి మాత్రం వెళ్ళలేదు. ఆ తరువాత నుంచి శేఖరుడు పనివాడిలా కాక ఆ ఇంటి మనిషిగా వాళ్లతో కలిసిపోయి సేవాధర్మానికి కొత్త ఆదర్శాన్ని నెలకొల్పాడు. ఈ కథ ఇంతటితో సమాప్తం. మళ్ళీ మరొక చక్కటి కథతోటి కలుసుకుందాం. నమస్కారం.